Preview, preview, preview,
ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మనం నీటితో చికిత్సలు అనే కార్యక్రమంలో భాగంగా పూర్తి శరీర ఆవిరి స్నానం గురించి తెలుసుకోబోతున్నాం. ఫుల్ బాడీ స్టీమ్ బాత్ అది ఎలా చేయాలో, దీనివల్ల ప్రయోజనాలు ఏంటో తెలుసుకోబోతున్నాం. పూర్వం రోజుల్లో దుప్పట ముసుకేసుకుని ఆవిరి పట్టుకోవటం చాలామందికి తెలుసు. ఇది ఒక ట్రీట్మెంట్ లాగా న్యాచురోపతిలో ఫుల్ బాడీ స్టీమ్ బాత్ అనేది వారంలో రెండుసార్లు, ఆశ్రమంలో ఉన్నప్పుడు అవసరానికి బట్టి మూడు సార్లు కూడా ఇస్తూ ఉంటారు. దీనివల్ల అసలు ఏమి లాభాలు వస్తాయి ఈ స్టీమ్ బాత్ వల్ల? ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి ఈ రోజులు అసలు చెమటలు పట్టడం లేదు. తొమ్మిదింటికి పదింటికి ఆఫీస్కి వెళితే ఎండ తగలదు, పైన ఫ్యాన్లు, ఈ మధ్య ఎక్కువ కంప్యూటర్స్ రావటం వల్ల ఏసీలు ఎక్కువగా ఉంటున్నాయి ఆఫీసుల్లో. ఇక సహజంగా చెమటలు పట్టే అవకాశం ఉండదు. మనం చేసే టేబుల్ వర్క్కి రెక్కలు కదలవు కాబట్టి చెమటలు పట్టవు. ఫ్యాన్లు ఉన్నాయి కాబట్టి అసలు చెమటలు రావు. చేత సాయంకాలం ఇంటికి వెళ్ళాక ఏమైనా ఆటలు వ్యాయామాలు బాగా చేస్తారంటే సహజంగా నైంటీ పర్సెంట్ అలవాటు ఉండదు. ఉదయం పూట ఏమైనా చేస్తారంటే పెద్ద అలవాటు ఉండదు. మనం చేసుకునే ఇంటి పనులు ఏమన్నా చెమటలు పట్టే విధంగా ఉంటాయంటే అసలు శ్రమ లేని ఇంటి పనులు ఈ రోజుల్లో. అంచేత అసలు మనిషికి చెమటలే పట్టట్లేదు. చెమట అనేది మన శరీర ఆరోగ్యాన్ని పరిరక్షించడానికి ఉపయోగపడే ఒక విసర్జన క్రియ. మన చర్మం నుంచి చెమట రూపంలో నీరు ఎప్పుడు వస్తుంది బయటికి అంటే, మీరు వ్యాయామాలు చేసినా, బరువు పనులు చేస్తున్నా, కష్టపడుతున్నా, కండరాల్లో కదలికలు ఎప్పుడన్నా వస్తే వేడి పుడుతుంది శరీరం లోపల కండరాల్లో. ఆ వేడిని చల్లార్చటానికి, కూల్ చేయటానికి మన శరీరంలో నీరు ఆవిరై చెమట రూపంలో బాడీని చల్లపరుస్తూ ఉంటుంది. చెమట కారేటప్పుడు మన చర్మం అనేది ఒక విసర్జక అవయవం. చర్మంలో చూడండి స్వెట్ గ్లాండ్స్ ఎట్లా ఉన్నాయో, స్వేద రంధ్రాలు అంటారు. ఆ స్వేద రంధ్రాలకి రక్త ప్రసరణ వ్యవస్థ కనెక్ట్ అయి ఉంటుందన్నమాట. మంచి రక్తనాళాలు, చెడ్డ రక్తనాళాలు కనెక్షన్ ఉంటుంది. అందుకని ఈ వ్యర్థాలన్నీ చర్మరంధ్రాల్లో ఉన్నవి వేస్ట్లన్నీ కూడా చెమట రూపంలో బయటికి స్వేద గ్రంథుల ద్వారా రావాలి.
నీడపట్టున కూర్చునే ఉద్యోగస్తులు, వ్యాపారస్తులకు చెమట పట్టనందువల్ల చర్మరంధ్రాల వరకు వచ్చిన వ్యర్థాలు బయటికి సరిగా విసర్జింపబడక లోపలే ఉండి రకరకాల సమస్యలకి కారణమవుతూ ఉంటాయి. స్కిన్ అలర్జీలు, స్కిన్ దద్దుర్లు, దురదలు, కొంతమందికి స్కిన్లో రకరకాల ఇన్ఫెక్షన్స్ వచ్చి కాయలు కురుపుల్లాగా వచ్చి వ్యర్థాలు బయటికి రావటం, కొన్ని రకాల స్కిన్ డిజార్డర్స్ రావటం, ఇలాంటివన్నీ కారణాలు అన్నమాట. కొంతమందికి చర్మం చెమట బాగా పట్టినప్పుడు విపరీతమైన దుర్వాసన, వాళ్ళ కంపు వాళ్లే భరించలేరు, అంత దుర్గంధంతో చెమట వచ్చేస్తూ ఉంటుంది. సాక్స్ వేసుకుని చెమటలు బట్టి బోటు ఇప్పిన తర్వాత వాళ్ళు వెళ్ళి కాళ్ళు కడుక్కోకుండా ఎక్కడన్నా హాల్లో కూర్చుంటే కంపు వచ్చేస్తుంటారు వాళ్ళు. అంత దుర్గంధం వస్తుంది వన్ టూ డేస్లోనే వాళ్ళకి. సాక్స్ ఒక్కరోజు చెమట అయితే చాలు వాసనతో రెండో రోజు వేసుకోలేము. ఇక స్నానం చేసి బట్టలు వేసుకున్న తర్వాత కూడా చెమట పడితే కూడా ఆ కంపు వాళ్ళకి బాగా ఇబ్బందిగా ఉంటుంది. ఇలాంటి దుర్వాసనలు బాగా వచ్చేవారికి, అలాగే స్కిన్ సంబంధమైన సమస్యలుండి టాక్సిన్స్ అవి డిపాజిట్ అయినప్పుడు స్కిన్ ప్యూరిఫికేషన్కి, శరీరంలో విసర్జన క్రియ ఒక చర్మం ద్వారా ఒక రూపంలో జరుగుతున్నది కాబట్టి అది బాగా సమర్థవంతంగా జరిపించటానికి ఉద్యోగస్తులు, వ్యాపారస్తులకి చక్కగా ఉపయోగపడే ఈ natural treatment full body steam bath అనేది, ఇది చర్మ శుద్ధికి ఒక చక్కటి లాభాన్ని కలిగిస్తుంది అన్నమాట. ఈ స్టీమ్ బాత్ పద్ధతి ఆశ్రమంలో అయితే ఎలా చేస్తారు, మీరు ఇంట్లో అయితే ఎలా చేసుకోవాలి నేను చెప్తాను. ముందు ఒంటికి నూనె రాయాలి. మరి శరీరం అంతా వేడి ఆవిరి పట్టినప్పుడు ఆ వేడి ఆవిరికి మన స్కిన్ దెబ్బతినకుండా ఉండాలని మనం వేడి నీళ్ళ ఆవిరి పట్టడానికి ముందుగా కంపల్సరీ కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కానీ ఒంటికి రాసుకోవాలి. కొన్ని ప్రాంతాల్లో అయితే అవకాశం ఉన్నప్పుడు నూనె రాసి ముందు మర్దన బాగా చేయించుకుంటారు. ఆ మర్దన చేసేసరికి చర్మరంధ్రాలన్నీ కాస్త ఓపెన్ అవుతాయి. ఆ మసాజ్ చేసినప్పుడు సర్కులేషన్ కూడా స్కిన్కి బాగా పెరుగుతుంది మర్దన చేసినప్పుడు. ఆ తరువాత స్టీమ్ బాత్ తీసుకుంటే విసర్జన బాగా జరుగుతుంది. మర్దన చేసుకోవడానికి అవకాశం లేనివారు మీకు మీరు నూనె రాసుకుని స్వయంగా మీరే కాస్త ఐదు పది నిమిషాలు ఒళ్ళంతా రుద్దుకోండి మర్దనలాగా. కాకపోతే ఇంకొకరు రుద్దితే మనకు సమ్మతగా ఉంటుంది, కానీ మనకు మనం రుద్దితే బాగోదు మళ్ళీ. కానీ బాగోవటం కోసం కాకపోయినా ఆవిరి కోసం అన్నా మనం నూనె రాసుకుంటాం ఇక్కడ.
ఇలా నూనె రాసుకున్న తర్వాత మనం ఆశ్రమంలో అయితే ఇక్కడ నూనె రాసి మర్దన చేసి స్టీమ్ బాత్ ఎక్విప్మెంట్స్ రెండు రకాలుగా ఉంటాయి మన దగ్గర. చిన్న చిన్న ప్రకృతి ఆశ్రమాల్లో అయితే ఇండివిజువల్గా ఫుల్ బాడీ స్టీమ్ ఇచ్చే బాక్స్ ఉంటుంది. మీ హైట్ని అడ్జస్ట్ చేయడానికి లోపల ఒక స్టూల్ ఉంటుంది. మీ హైట్ అట్లా అడ్జస్ట్ చేసి ఆ స్టూల్ మీద మిమ్మల్ని కూర్చోబెట్టి ఈ బాక్స్కి ఒక మెడ భాగానికి దగ్గర చిన్న ఖాళీ ఉంటుంది. అంచేత మీ తలకాయ బాక్స్ బయట పెట్టించేసి డోర్ మూసేస్తారు. కరెక్ట్గా కంఠ భాగం నుంచి కింద భాగం అంతా బాక్స్లో ఉంటుంది, తల భాగం ఒక్కటే పైన ఉంటుంది. ఇది అన్ని ప్రకృతి ఆశ్రమాల్లో ఈ విధమైన స్టీమ్ బాక్సులు ఉంటాయి. ఇక ఆ బాక్స్ లోపలికి వేడి ఆవిరి వచ్చేటట్టు చేస్తారు. ఒక చిన్న స్టవ్ మీద ప్రెషర్ కుక్కర్ పెట్టేసేసి నీళ్లు సగం పోసి పావంతు మరిగిస్తారు. పైన విజిల్ వచ్చే పైపు ఉంటుంది కదా, హోలు, దానికి గ్యాస్ పైప్ తగిలిచ్చేసి ఆ పైపు తీసుకొచ్చి స్టీమ్ బాత్ క్యాబిన్లోకి వదిలేస్తారనమాట. కనెక్షన్ అట్లా ఉంటుందన్నమాట. శుభ్రంగా బాక్స్ అంతా ఆవిరి కొడతా ఉంటుంది. ఆవిరికి మన శరీరం వేడెక్కుతూ ఉంటుంది. ఆ వేడికి చల్లబరచడానికి శరీరంలో మెకానిజం టెంపరేచర్ నార్మల్ చేయాలి కాబట్టి ఈ వెచ్చబడ్డ చర్మాన్ని చల్లగా చేయటానికి చెమట విపరీతంగా పట్టేస్తుంది. లీటర్ నుంచి లీటర్న్నర చెమట పడుతుంది ఇట్లా స్టీమ్ బాత్ తీసుకున్నప్పుడు. ఒకటి ఒకటిన్నర లీటర్ చెమట కారిందంటే ఆ స్కిన్ బాడీ మొత్తంలో ఉండే వ్యర్థాలు చెమట రూపంలో డ్రైన్ అవుతాయి అన్నమాట. ఒక ఐదారు రోజులు వారం రోజులు చెమట పట్టకుండా డిపాజిట్ చేసిన వ్యర్థాలు ఏమైనా ఉంటే ఉద్యోగస్తు వ్యాపారస్తులకి, ముఖ్యంగా ఏసీల్లో కూర్చుని వర్క్ చేసే ఉద్యోగస్తులందరికీ ఇలాంటివి బాగా చర్మ శుద్ధికి ఉపయోగపడతాయి అన్నమాట. ఈ స్టీమ్ బాత్ ఇట్లా చేసేటప్పుడు ముందు ఒక గ్లాసు, గ్లాసున్నర, రెండు గ్లాసులు మంచినీళ్ళు త్రాగాలి. ఇది కంపల్సరీ చేయాలి. లీటర్న్నర రెండు లీటర్లు అంటే లీటర్ లీటర్న్నర చెమట పట్టినప్పుడు మీ లోపల నీరు తగ్గకుండా ముందే నీళ్లు తాగి కూర్చున్నప్పుడు ఈ నీరు ఆ డీహైడ్రేషన్ రాకుండా ముందు తాగున్నందువల్ల రిప్లేస్ అవుతుంది అనమాట బాడీలో. అందుకని రెండు గ్లాసులు నీళ్లు తాగాలి. తలకు సర్క్యులేషన్ తగ్గకుండా ఉండటం కోసం మాడి మీద నీళ్లు తడిపి తడిగుడ్డ కంపల్సరీ పెట్టుకోవాలి. ఈ ప్రికాషన్ కంపల్సరీ తీసుకోకపోతే తలకు సర్క్యులేషన్ తగ్గి తల డిమ్మై కళ్ళు తిరిగి కొంతమంది ఒక స్పృహ తప్పుతారు. ఇక్కడ తడిపినందువల్ల రక్తం తలకెళ్ళేది మాత్రం తగ్గదు, ఇతర బాడీలో ఉన్న బ్లడ్ అంతా స్కిన్కి వచ్చేస్తుంది అనమాట. అది టెక్నిక్. సైంటిఫిక్గా డ్యామేజ్ జరగకుండా ఉండే మెకానిజం అనమాట ఇది. అలా చేసుకోవాలి. ఇది ఆశ్రమంలో ఉన్నప్పుడు స్టీమ్ బాత్ ఇలా ఉంటుంది. పది నుంచి పదిహేను నిమిషాలు అట్లా కూర్చొనిచ్చి చెమటలు బాగా పట్టినాయి అన్నప్పుడు డోర్ తీస్తారు. ఆటోమేటిక్గా మీరు వెళ్ళి ఒక నాలుగైదు నిమిషాలు చెమట చల్లారాక అప్పుడు స్నానం చేయాల్సి ఉంటుంది అనమాట. ఇది ఇండివిజువల్ స్టీమ్ క్యాబిన్.
అలాగే ముగ్గురు నలుగురు కూర్చునే స్టీమ్ బాత్ క్యాబిన్స్ ఉంటాయి. కరెంట్ హీటర్స్ ఆన్ చేసి అందులో నీళ్లు ఆవిరవుతూ ఉంటాయి. అది ఆవిరి నుంచి స్టీమ్, ఆ రూమ్ రూమ్కి స్టీమ్ వస్తుంది అనమాట. స్టీమ్ రూమ్ అనమాట ఇది. నలుగురు మెంబర్సు, ఆరుగురు మెంబర్సు, లేకపోతే పది మంది మెంబర్స్ కూడా స్టీమ్ ఇచ్చేటట్టు ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మన దగ్గర ఉన్నది ఆశ్రమంలో నలుగురికి ఎట్ ఎ టైం స్టీమ్ తీసుకునే సదుపాయం ఉంటుందన్నమాట. ఇట్లా కొంత కొన్ని సందర్భాల్లో ఇద్దరికి స్టీమ్ ఇచ్చే క్యాబిన్స్ కూడా ఉంటాయి. అంటే మనం నూనె రాసి మర్దన చేసుకున్న తర్వాత ఈ స్టీమ్ రూమ్లోకి వెళ్ళట కూర్చుంటాం. ఇక్కడ ఏమవుతుంది, తలకాయ బయట ఉండటానికి ఉండదు, రూమ్ మొత్తంలో మనం ఉంటున్నాం కాబట్టి తలకు కూడా ముఖానికి కూడా చెమట పట్టేస్తుంది అనమాట. కొంచెం ఒక్కొక్కసారి కొంతమంది ఆ తలుపు వేసేసి బాక్స్లో మనం కూర్చోబెట్టినందుకు కొంతమందికి భయం ఉంటుంది. కొంతమంది లోపల వేళ్ళు అట కూర్చోలేరు, ఉక్కిరి బిక్కిరి అవుతారని భయం ఉన్నప్పుడు ఇండివిజువల్గా ఇందాక చూపించిన స్టీమ్ క్యాబిన్లో కూర్చోబెట్టి చేపిస్తారు. స్టీమ్ రూమ్లోకి ఇబ్బంది లేదన్న వారందరిని ఇట్లా పంపిస్తారనమాట. బాడీ మొత్తానికి వచ్చేస్తుంది అనమాట ఇట్లా. ఇప్పుడు స్టార్ హోటల్స్లో, రిసార్ట్స్లో ఇట్లాంటి వాటన్నిటిలో కూడా స్టీమ్ రూమ్స్ పెట్టేసి మసాజ్ అయిన తర్వాత వెళ్ళేసి కూర్చుంటుంటారు. అక్కడ పెద్ద పట్టించుకోరు కదా, ఒకరిని చూసి ఒకళ్ళకి ఏదైనా ఫీలింగ్ అట్లాంటివి ఏమి ఉండవు. అండర్వేర్ ఒకటి ఉంటుంది, ఇక అట్లా వెళ్ళి కూర్చుంటారు మొహమాటం లేకుండా కూడా. ఇలా ఇబ్బంది లేని వాళ్ళందరికీ ఈ సదుపాయం ఇట్లా వాళ్ళకి ఇట్లా ఉంటుంది. ఇంట్లో స్టీమ్ బాత్ మీరు పట్టుకోవాలంటే ఎలా? వంటికి నూనె రాసుకోండి, మీకు మీరు బాడీ అంతటా ఒక పెద్ద మంచినీళ్ళ బిందె తీసుకోండి, అడుగున వెడల్పు ఉండాలి, పైన మూత సన్నగా ఉండాలి. నీళ్లు సగం వరకు పోయండి, బాగా మరిగించండి, మూత గట్టిగా పెట్టేసి ఉంచండి. నీళ్లు మరిగిన తర్వాత మీరు ఒక స్టూల్ మీద ఏదైనా కూర్చుని కింద ఆ బిందె పెట్టేసుకోండి. ఒక మందపాటి రగ్గు లాంటిది, ఊలిన కానీ ఎట్లనైనా అసలు గాలి వెళ్లకుండా ఉండే మందపాటిది మీరు కప్పేసుకోండి. ఆవిరిలోకి వెళ్ళే ముందు నీళ్లు తాగాలి రెండు గ్లాసులు. పొట్ట ఖాళీగా ఉన్నప్పుడు ఆవిరి పట్టుకోవాలి. పొట్టలో ఆహారం ఉన్న వెంటనే స్టీమ్ తీసుకోకూడదండి ఎప్పుడు కూడా. రెండు గ్లాసులు మంచినీళ్ళు తాగాలి. నెత్తిని తడుపుకోవాలి మీరు ఇక్కడ చన్నీళ్ళతో. దుప్పట ముసుగేసుకుని మూత ఒక ప ఇరవై పైసల వంతు అంటే ట్వంటీ పర్సెంట్ తెరవండి. స్టీమ్ వస్తూ ఉంటుంది మీ బాడీకి, ఛాతీకి, ముఖానికి. గాలి ఆడదు కాబట్టి ఆ వేడికి చెమటలు విపరీతంగా వస్తాయి. ఇంకొక రెండు మూడు నిమిషాలు, నాలుగు నిమిషాలు కొంచెం తెరవండి. ఇంకో నాలుగు నిమిషాల్లో కొంచెం ఫిఫ్టీ పర్సెంట్, సిక్స్టీ పర్సెంట్. లాస్ట్లో మూత అంతా తీయండి.
ఆవిరి తగ్గినప్పుడు ఒక గరిటె పెట్టి ఇట్లా నీళ్ళని కదపండి, ఇంకా రెండు మూడు నిమిషాలు ఆవిరి వస్తుంది. ఇట్లా టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ మీరు ఆవిరి పట్టుకోవచ్చు. అక్కడ లీటర్న్నర చెమట లీటర్ పావు సుమారుగా పడితే ఇక్కడ ఇంట్లో అయినా ఒక లీటర్ చెమట ఈజీగా పడుతుందన్నమాట, ఖర్చు లేనిది. కాకపోతే కాళ్ళు పెట్టేటప్పుడు కాస్త బిందెకి తగలకుండా పెట్టుకొని తోలు ఊడిపోతాయి. మళ్ళీ ఇంట్లో ఆవిరి పట్టుకున్నప్పుడు కనపడక చీకట్లో బిందె ఎక్కడుందో కాళ్ళు ఎక్కడ పెట్టాలో తెలియక కాస్త ఇట్లాంటి భాగాల్లో కాలుతాయి జాగ్రత్తగా ఉండకపోతే. ఎందుకంటే బాగా బింది కాలి ఉంటుంది కాబట్టి సెన్సిటివ్ స్కిన్ కాస్త వెంటనే బొబ్బలు వచ్చేస్తాయి అన్నమాట. ఇలాంటి ప్రికాషన్స్ తీసుకోగలరు. ఆవిరి పట్టుకున్న తర్వాత వెంటనే స్నానానికి వెళ్ళకూడదు, తీసేసేసి ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ కూడా ఆ వేడికి చెమటలు బాగా కారుతూ ఉంటాయి. అది విసర్జన జరగాలి, జరగనివ్వండి. ఐదు పది నిమిషాలు ఆగి అప్పుడు చన్నీళ్ళ తల స్నానం హాయిగా చేయండి పదిహేను ఇరవై నిమిషాల సేపు. మీకు బాగా ఫ్రీ, ఎందుకంటే స్కిన్ అంతా లోపల బ్లడ్ అంతా స్కిన్లోది స్టీమ్ పట్టినప్పుడు లోపలికి వెళ్ళిపోయి ఉంటుంది, మజిల్స్ బాగా ఫ్రీ అయి ఉంటాయి. ఇప్పుడు మీరు చన్నీళ్ళ స్నానం చేసేసరికి రక్త ప్రసరణ మళ్ళీ స్కిన్కి యథావిధిగా వచ్చి స్కిన్ హెల్దీగా అవుతుందన్నమాట. అంటే ఏమి లేదు, ఈ చన్నీళ్ళ వేడి నీళ్ళ స్నానాలు ఇవన్నీ కూడా శరీరానికి రక్త ప్రసరణ ముఖ్యంగా స్కిన్కి తక్కువ. అంటే మన శరీరంలో అన్ని అవయవాల్ని కప్పి చర్మం పైన ఉంది, చర్మానికి రక్త ప్రసరణ బాగా తక్కువ జరుగుతుంది. అందుకని చర్మానికి రక్త ప్రసరణ పెంచడానికి ఈ ఆవిరి స్నానాలు, తర్వాత చేసే చన్నీళ్ళ స్నానం ఇది చక్కగా ఉపయోగపడుతుంది అనమాట. అందుకని స్కిన్ గ్లో పెరగటానికి, చర్మం నుంచి జిడ్డు తగ్గటానికి, చర్మంలో వచ్చే కురుపులు ఇట్లాంటివి తగ్గటానికి, చెమట వాసనలు పోవటానికి, బాడీలో రెసిస్టెన్స్ పెరగటానికి, మన బాడీ నుంచి విసర్జింపబడాల్సిన వ్యర్థాలు నిలవ ఉన్నప్పుడు రెసిస్టెన్స్ తగ్గిపోతుంది. అందుకని ఆ వ్యర్థాలన్నీ క్లీన్ అయిపోయినాయి అనుకోండి, మీకు రెసిస్టెన్స్ పవర్ పెరుగుతుంది, బాడీ హెల్దీగా మారుతుంది అనమాట. అంచేత ఇలాంటి న్యాచురల్ ట్రీట్మెంట్ అనేది శరీర ఆరోగ్యానికి చాలా